Shri గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. టీవీ ప్రేక్షకులకందరికి కూడా ఈ వైశాఖము మరియు జ్యేష్టం అనగా జూన్ నెల, ఈ జూన్ నెల 6 వరకు వైశాఖం ఉంటుంది. ఆ తర్వాత మరి 5వ తేదీ జూలై 7 వరకు కూడా జ్యేష్ఠమాసం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జూన్ నెల ఫలితాలు మనం చెప్పుకుందామండి. మరి ఈ మాసంలో మేష వృషభ రాశులలో రవి శుక్రులు ఉన్నారు. మీనమేషాల్లో కుజుడున్నాడు. మీనమేష వృషభాదులలో బుధుడున్నాడు. వృషభంలో గురువు ఉన్నాడు. కుంభంలో శని ఉన్నాడు. మీనంలో రాహు, కన్యాలో కేతు ఉన్నాడు. అదేవిధంగా 7వ తేదీ నుంచి చూసుకున్నట్టయితే వృషభ మిథునాలలో రవి శుక్రులు, మేషంలో కుజుడు, వృషభంలో వృషభ మిథున కర్కాటకాదుల్లో బుధుడు, వృషభంలో గురువు, కుంభంలో శని, మీనంలో రాహు, కన్యలో కేతు. ఈ గ్రహ ప్రభావాల వల్ల మేషాది ద్వాదశ రాశులు, మేషము నుండి మీనం వరకు 12 రాసులు. పంచాంగము మొట్టమొదటిగా తిథి, వార, నక్షత్ర, యోగ, కర్ణాలు ఈ పంచాంగానికి మూలాధారం. సనాతన సాంప్రదాయం ప్రకారంగా మనకు పంచాంగం చాలా శ్రేష్టమైంది, బహుపురాతనమైంది. 500 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి గ్రహణాన్ని కూడా పంచాంగకర్తలు, సిద్ధాంతులు విశదీకరిస్తున్నారు, సమయాన్ని, స్థలాన్ని కూడా. అంటే అది ఖగోళ శాస్త్రము, జ్యోతిష్య శాస్త్రము, వాయుశాస్త్రము, ఇవన్నీ కూడా, సూర్యశాస్త్రము, ఇవన్నీ కూడా కలిపి వాళ్ళు గణితాలు చేసి మనకు అందిస్తున్నందుకు సిద్ధాంతులకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ప్రేక్షకులు మన సనాతన ధర్మాన్ని కాపాడడంలో మనమందరం కూడా ముందుండాలి. ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని.
కాబట్టి మన సాంప్రదాయాన్ని, ఏ సాంప్రదాయానికి మనం వ్యతిరేకం కాదు, అయినా ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు గౌరవించాలి. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని పరధర్మాన్ని అనుసరించినప్పుడు మాత్రమే భయం పడాల్సి వస్తుంది. కాబట్టి స్వధర్మ పరిరక్షణలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ప్రస్తుతము ఈ జూన్ నెల యొక్క మాస ఫలితాలు 12 రాసుల వారికి చెప్పడం జరుగుతుంది. హరి ఓం తత్సత్. మొట్టమొదటిగా మేషరాశి వారికి ఈ నెల మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మానసిక ఆందోళన, దుష్ట సహవాసము, వ్యాపారాలలో నష్టము, చేసేటువంటి పని సఫలీకృతం కాకపోవడము, ఇవన్నీ కూడా ధన నష్టం ఇవన్నీ కూడా జరుగుతాయి. వీరికి జూన్ నెల మొదటి వారంలో విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అనారోగ్యము, వీరు ఏ పని అనుకున్నా కాకపోవడము, దేశ సంచారము, వీరు ప్రయాణంలో కానీ ఇంట్లో కానీ ఏవైనా వస్తువులు పోగొట్టుకునేటువంటి, అంటే చోరుల చేత తస్కరింపబడతారు వీళ్ళ వస్తువులు. కాబట్టి చోర భయం ఎక్కువ ఉంటుంది వీరికి మొదటి వారంలో. మరి వీరికి బంధు విరోధం, కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ విరోధం ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. శరీర ఆయాసము, ధన నష్టం. మరి రెండో వారానికి వచ్చే వరకు వీరు మానసిక ఆనందము, కీర్తి, ధనలాభము, కార్యాచరణ, శుభాశుభ ఫలితాలన్నీ కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రెండో వారం జరిగినటువంటి శుభ ఫలితాలే మూడో వారము సౌఖ్యము, ఆరోగ్యము, వస్త్రలాభము ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి నాలుగో వారం కూడా వీరికి ఆరోగ్యము, ధనలాభము, యత్నకార్యసిద్ధి ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు శుభాశుభ మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. వీరికి మంచి ఒక మొదటి వారం తప్ప మిగతా 3 వారాలు అనేక విధములైనటువంటి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు ఆంజనేయ స్వామి యొక్క ప్రార్థన, హనుమాన్ చాలీస చదువుకోవడం కానీ, హనుమంతుని యొక్క దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, ప్రదక్షిణలు చేయడం కానీ, ఏదైనా మంగళవారం రోజు స్వామివారికి వడమాల వేసి 108 తమలపాకుల చేత మాల వేసినట్టయినా, లేదు తెల్ల జిల్లెడు అర్క అంటే జిల్లెడు, తెల్ల జిల్లెడు పూలమాల వేసిన వీరికి ఆ మొదటి వారం కూడా వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇది జూన్ నెలలో మేషరాశికి అయ్యేటువంటి శుభాశుభ ఫలితాలు. హరి ఓం తత్సత్.